పారిపోతున్న నల్లని ఈకలు గల కోడిపుంజును పట్టుకోవాలని అనామిక ఆ పుంజు వెనకాలే పరిగెడుతూ బ్రతిమాలింపుగా
నీకు దండం పెడతా, కొంచెం దొరకవే, మా అమ్మవ కదూ, నా బాధను అర్థం చేసుకోవే. నీకెంత కావాలంటే అంత జీడిపప్పు, పిస్తా, బాదం పెడతాను. ఆగవే, నీకు దండం పెడతానే. నన్నుంచి తప్పించుకొని పారిపోయావని మా అత్తగారికి తెలిసిందంటే.
అని అడుగుతుంటే నాకేమాత్రం సంబంధం లేదు అన్నట్టుగా ఆ కోడిపుంజు గట్టిగా కూతవేస్తూ పరిగెడుతూ ఉంటుంది. అనామిక కూడా ఆ కోడిపుంజు వెనకాల పరిగెడుతూ,
నా బాధను అర్థం చేసుకోవే. బజారుకి వెళ్ళిన మా అత్త శారద గారు తిరిగి ఇంటికొచ్చే వేళ అయింది. ఈలోపు మనం ఇంటికి వెళ్ళాలి. నేను కిచెన్లో ఉండాలి, నువ్వు నీ పెద్ద బుట్ట కింద ఉండాలి. లేదంటే మనిద్దరికి మామూలుగా ఉండదు.
అని అనామిక అనగానే సడన్గా నల్లని ఈకల కోడిపుంజు ఆగిపోయింది. అది చూసి అనామిక కూడా ఆగింది. కోడిపుంజు తన మాట వింటుందని అనామిక ఊపిరి పీల్చుకుంది. కాని ఆ కోడిపుంజు హుషారుగా తనకేమీ కాదన్నట్టుగా ఒక కూత వేసి తిరిగి పారిపోవటం మొదలుపెట్టింది. అనామిక మరింత వేగంగా పరిగెత్తి ఆ నల్లని కోడిపుంజుని పట్టుకోవాలని చూసింది. అంతే, కోడిపుంజు పైకెగిరింది. అనామిక ధనేల్మని నేల మీద పడింది. తన తోటి కోడలు భావన గాల్లోకి ఎగిరి కోడిపుంజుని పట్టుకొని సక్రమంగా నేల మీద నిలబడింది
లేక నేను నల్లని కోడిపుంజుని పట్టుకున్నాను
అని చెప్పింది. కింద పడిన అనామిక లేచి నిలబడి భావన పట్టుకున్న నల్లని కోడిపుంజుని కోపంగా చూస్తూ
ఏంటి ఆ చూపు, గుడ్లు పీకేస్తాను. అక్క అలా తిట్టకే, దాని గనక కోపం వచ్చిందంటే మళ్ళీ తప్పించుకుపోతుంది. ఎక్కడికి పోతుంది దొంగ మొక్కంది. పిడికిలు బిగించి ఒక్కటి తల మీద ఇచ్చానంటేనా భూచక్రంలాగా గిరగిర తిరుగుతావు. ఎట్లా చూస్తుందో చూడు. నన్ను కింద పడేశావు కదా, నీ ఫుడ్ పెట్టేటప్పుడు చూసుకుంటాను.
అని అంటుంటే ఆ నల్లటి కోడిపుంజు అదోలా చూస్తూ గట్టిగా ఒక కూత కూసింది.
ఇప్పుడు నీ కూతలకి నేనేం భయపడను. నువ్వు నా చెల్లి చేతిలో ఉన్నావు, తప్పించుకోలేవు, మాకు దూరంగా పారిపోలేవు. పద చెల్లి.
అని అనామిక భావన కలిసి ఇంటికొచ్చారు. అత్తగారు శారద ఇంటి బయట నిలబడి నల్లని కోడిపుంజుతో వచ్చిన తోటికోడలని కోపంగా చూసింది.
ఎంత చెప్పినా వినకుండా కోళ్ల పందాలకు పోయారన్నమాట. మా ముఖాలకి కోళ్ల పందాలొక్కటే తక్కువయ్యాయి అత్తయ్య. మరి నల్లని కోడిపుంజుని తీసుకొని ఇద్దరు ఎక్కడికెళ్ళారు కోడల్లో? వీటికి ఫుడ్ పెట్టాలనే కంగారులో అక్క బుట్టని పూర్తిగా తెరిచింది. అంతే, ఈ నల్లని కోడిపుంజు తప్పించుకుని పారిపోయింది. ఇద్దరం వెళ్ళి పట్టుకొస్తుంటే తమరు మమ్మల్ని చూశారు. అంతే అత్తయ్య. ఇట్ట చూడండి కోడల్లో, కోళ్ల పందాలంటూ ఎక్కడికి వెళ్ళబాకండి. పోలీసోళ్ళు నెగ ఎక్కువగా పెట్టుకున్నారు, సైలెంట్గా వచ్చి పట్టుకుపోతున్నారంట. ఆ తర్వాత మీ ఇష్టం, నేను మాత్రం మిమ్మల్ని కాపాడను
అని చెప్పి ఇంట్లోకి వెళ్ళింది.
అక్క. మనత్త ఏమిటి కోళ్ల పందాలు వద్దు అంటుంది? అత్తే కదా చెల్లి, అలాగే అంటుంది. కోళ్ల పందాల కోసమే కదా మన దగ్గరున్న నల్లని తెల్లని కోళ్లని బలంగా తయారు చేశాము. ఇప్పుడు అత్తయ్య వద్దంటే మాత్రం ఊరుకుంటామా? మనం చేయాల్సిందేంటో మనం చేస్తాము.
అని ఇద్దరూ మాట్లాడుకుని ఇంట్లోకి వెళ్లారు. ఆ రోజు రాత్రి పది దాటింది.
తోటికోడళ్ళు నెమ్మదిగా హాల్లోకొచ్చారు.
అక్క, ఎందుకైనా మంచిది, అత్తయ్య వాళ్ళు పడుకున్నారో లేదో చూద్దాం. అవసరం లేదులే చెల్లి, చలికాలం కదా, పడుకుని ఉంటారు. నువ్వు చెప్పేది కూడా నిజమే అక్క. అసలే చలికాలం, పైగా పెద్దవాళ్ళు నిండుగా దుప్పటి కప్పుకొని వెచ్చగా పడుకొనుంటారు. ఇక మా ఆయన మరిదిగారు పంటకి కాపలాగా పడుకోవాలని పొలం దగ్గరికి వెళ్లారు. ఇదే మంచి సమయం. నెమ్మదిగా కోళ్లను తీసుకుని కొబ్బరి తోటలో రహస్యంగా జరుగుతున్న కోళ్ల పందాలకు వెళ్దాం. ఐదు లక్షలు గెలుచుకుందాం. పదక్కా.
అని ఇద్దరూ మాట్లాడుకుని ఇంటి గుమ్మం తలుపు తెరిచి చూశారు. ఇంటి ముందు శారద దంపతులు చలిమంట వేసుకుని కూర్చున్నారు. అది చూసి తోటికోడళ్ళు కంగారుతో తలుపు గట్టిగా మూశారు. ఆ శబ్దం విని
కోడల్లో చేసిన ప్రయత్నాలు చాలు, వెళ్ళి పడుకోండి. తెల్లారితే భోగి పండగ, చాలా పనులుంటాయి. ఎలాండి ఎలాండి.
అని గట్టిగా అంది. ఆ మాట విని అనామిక, భావన అయోమయంగా ముఖాలు చూసుకున్నారు.
ఒక్క అత్తయ్య మనల్ని చూసేసింది. ఏం కాదులే చెల్లి, మన అత్తయ్యకి బుర్రలేదు. ఇంటి ముందు ఇద్దరు చలిమంట వేసుకుని కూర్చుంటే మనం ఇంటి వెనుక గుమ్మం నుంచి వెళ్ళిపోవచ్చు. పద చెల్లి, ఈ రాత్రికి రహస్యంగా కొబ్బరి తోటలో జరుగుతున్న కోళ్ల పందాల్లో మనం గెలుచుకుని ఐదు లక్షలు సంపాదించాలి. మన అత్తయ్య మనల్ని కోళ్ల పందాల దగ్గరికి వెళ్ళనీయకుండా పక్కా ప్లాన్తో ఉందనిపిస్తుందక్క. అది కూడా చూద్దాం చెల్లి.
అని ఇద్దరూ ఇంటి వెనక గుమ్మం తలుపు తెరిచారు. వాళ్ళ భర్తలు రమేష్, వినోదులు అక్కడ చలిమంట వేసుకుని మంచంలో పడుకొని కనిపించారు. వాళ్ళని చూసి అనామిక, భావన ఆశ్చర్యపోయారు.
ఇంత మోసమా అక్క? పొలం దగ్గరున్న పంట కోసం కాపలాగా పడుకోవాలని చెప్పి వెళ్లారు. తీరా చూస్తే ఇక్కడే ఇంటి వెనక పడుకున్నారు. ఇదంతా మనం కోళ్ల పందాలకు వెళ్లకుండా అడ్డుకునే ప్రయత్నాలు చెల్లి. మరిప్పుడు ఏం చేద్దామక్కా? చెల్లి, ఆ అన్నదమ్ములు చూడు, ఇద్దరూ హాయిగా పడుకున్నారు. ఇదే మంచి సమయం, పద పద.
అనుకుని ఇద్దరూ నెమ్మదిగా ఆ గుమ్మం నుంచి బయటకొచ్చారు. కోళ్ల బుట్ట కింద ఉన్న నల్లని తెల్లని కోడిపుంజుల్ని పట్టుకుని రన్నింగ్ మొదలుపెట్టారు. ఇంటి ముందున్న శారదా దంపతులు చూశారు. కానీ వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేయలేదు. శారదా, మనింటి తోటి కోడలిద్దరూ పారిపోతున్నారు
ఎక్కడికి పోతారండి? ఇప్పుడు చూడండి, ఎలా పెరిగెత్తిన వాళ్ళు అలా వెనక్కి తిరిగి వస్తారు
అని ఒక్క విజిల్ని ప్రసాద్కిచ్చింది. ఇద్దరూ విజిల్స్ని నోట్లో పెట్టుకుని గట్టిగా ఊత్తారు. అంతే, వచ్చింది పోలీస్ వాళ్లేమో అనుకుని అనామిక, భావన పట్టుకున్న కోళ్లతో ఇంటికి పరుగున వచ్చారు. ఆయాసపడుతూ అత్తగారిని మామగారిని చూశారు. శారదా ప్రసాదు నవ్వుకుంటూ విజిల్స్ని చూపించారు. నవ్వుకుంటూ రమేష్, వినోదులు వాళ్ళ దగ్గరికొచ్చారు. అనామిక, భావన కోపంగా చూశారు. లేకపోతే మాకు తెలియకుండా కోళ్ల పందాలకు వెళ్ళాలనుకుంటారా
చూసింది చాలు కోడల్లో, ఎల్లి కోళ్ళని బొట్టకిందేసి పడుకోండి. రేపు భోగి పండగ, మనకి చాలా పనులున్నాయి.
అది కాదత్తయ్య, కోళ్ల పందాల కోసం మన దగ్గరున్న ఈ కోళ్లకి బలమైన జీడిపప్పు, పిస్తా, బాదం పెట్టాం. ఇప్పుడు కోళ్ల పందాలు వద్దంటే ఎలా చెప్పండి? అవునత్తయ్య, మన కోళ్లను చూశారు కదా, ఎంత బలంగా ఆరోగ్యంగా ఉన్నాయో. కోళ్ల పందాలలో ఖచ్చితంగా మన కోళ్లు గెలుస్తాయి అత్తయ్య. ఛాలెంజ్ చేసిన రత్నాంబ గురించి ఆలోచించడం లేదా అత్తయ్య? నిజం చెప్పనా కోడల్లో, ఈ కోళ్ల పందాలలో గెలిచి గెలిచి కోళ్ల పందాలంటే ఇంతే కదా అనే అభిప్రాయానికి వచ్చాను. అదిగాక ఈ కోళ్ల పందాల్లో గెలిచిన మనకే సంక్రాంతి సంతోషకరమైన పండగ. అదే ఒకవేళ ఓడిన వాళ్ళకి ఈ సంక్రాంతి పండగ బాధాకరమైన పండుగ అవుతుంది. పండగ అంటేనే అందరూ సంతోషంగా కలిసిమెలిసి చేసుకునే పండగ. అందుకే కోడల్లో నేను ఈ కోళ్ల పందాలు వద్దని చెప్తున్నా. మిమ్మల్ని అక్కడికి వెళ్ళనీయకుండా అడ్డుకునేది అందుకే
అని అత్తగారు శారద చెప్పిన మాటల్లోని నిజాన్ని తోటికోడలు గ్రహించారు.
కోడి పందెం అనేది రెండు పందెం కోళ్ల మధ్య నిర్వహించే క్రీడ కోడల్లో. కావాలంటే మనకున్న రెండు కోళ్ల మధ్య రేపుదయం పోటీ పెట్టుకుందాం. గెలిచినా ఓడినా మనమే గనక ఈ విషయాన్ని మర్చిపోయి భోగి పండుగ చేసుకోవచ్చు. సరే అత్తయ్య.
అని తోటికోడలు అనామిక భావన కోళ్లని బుట్ట కింద వేసి వచ్చి చలిమంట ముందు కూర్చున్నారు.
అత్తయ్య, భోగి పండగ గురించి చెప్పండి, నిద్ర రావట్లేదు. సరే కోడల్లో, భోగి పండగనే సంక్రాంతిలో మొదటి రోజుగా పాత వాటిని వదిలి కొత్త జీవితాన్ని ప్రారంభించే పండుగగా జరుపుకుంటాం.
శారద చెప్తుంటే అనామిక భావన వింటూ ఉంటారు.
భోగి తెల్లవారుజామునే లేచి ఇంటి ముందు భోగి మంటలు వేసుకుంటాం. ఈ భోగి మంటలను ఎందుకు వేస్తారత్తయ్య? ఇంట్లోని పాత వస్తువుల్ని, చెత్తని ఆ భోగి మంటలు వేసి కాల్చేస్తారు. ఇది పాత కష్టాల్ని, చెడును కాల్చేసి కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి సంకేతం అని కూడా భావిస్తూ ఉంటారు.
అంతేకాదమ్మా, చలికాలం చివర్లో వచ్చే వెచ్చదనం కోసం, రాబోయే మంచి కాలం కోసం కూడా భోగిమంటలు వేస్తారు.
మరి భోగి పళ్ళు పోయడం అంటే ఏమిటత్తయ్యా? భోగి మంటలేసిన తర్వాత ఇళ్లను శుభ్రం చేసి వాకిళ్లలో బియ్యం పిండితో అందమైన రంగోలీ లేస్తారు. వాటిని పూలు, పసుపు, కుంకుమతో అందంగా అలంకరిస్తారు. కొత్త బట్టలేసుకున్న తర్వాత అప్పుడు రేగిపళ్ళు, పూలరేఖలు, నాణేలు, చెరుకు ముక్కలు పోస్తారు కదత్తయ్య. నువ్వు చెప్పింది నిజమే పెద్ద కోళ్ళ, కానీ ఎవరి మీద పోస్తారన్నది చెప్పలేదు. ఇంకెవరి మీద పోస్తారత్తయ్య? ఇంటి కోడళ్ళ మీదే కదా. కా చిన్న కోడల పిల్లల మీద పోస్తారు. అలా భోగిపళ్ళు ఎందుకు పోయాలి మావయ్య?
ఎందుకంటే కోడళ్ళు, ఇది చెడు దృష్టిని తొలగించి పిల్లలకి ఆయురారోగ్యాలు, సంపద చేకూరుస్తుందని నమ్మకం. ఆ నమ్మకంతోనే పిల్లలపైన భోగిపళ్ళు పోస్తారు.
కోడల్లో భోగి పండగ ప్రాముఖ్యత గురించి ఒక మాటలో చెప్పాలంటే ఇది పాత అలవాట్లను వదిలి కొత్త ఆశలతో జీవితాన్ని ప్రారంభించే పండగ. మంచి పండగకి సంకేతం. వావ్ అత్తయ్య, భోగి గురించి భలే చెప్పారులే.
సరే సరే, అత్తాకోడళ్ళు భోగి గురించి మాట్లాడుకున్న చాలు, ఇక వెళ్ళి పడుకుందాం పదండి
అవును కోడల్లో, రేపు మనం భోగి పండగ జరుపుకోవాలి పదండే.
అని అందరూ ఇంట్లోకి వెళ్తారు. ఇక మరుసటి రోజున భోగి పండుగ.
తెల్లవారుజామున శారద తోటికోడలిద్దరూ నిద్రలేచి ఇంట్లో ఉన్న పాత వస్తువుల్ని తీసుకొచ్చి ఇంటి ముందు భోగి మంటలు వేశారు. ఆ తర్వాత ఇంటిని అందంగా తోరణాలతో పూలతో అలంకరించుకున్నారు. ఇంటి ముందు రంగులతో అందమైన పెద్ద ముగ్గు వేసి గొబ్బెమ్మలను పెడతారు. ఆ తరువాత ఇంటి ముందు సరదాగా అందరూ చూస్తూ ఉండగా తోటికోడళ్ళు అనామిక భావనల మధ్య కోళ్ల పందాలను శారద నిర్వహిస్తుంది. భావన తెల్లని కోడిపుంజు గెలుస్తుంది. అలా అత్తగారు శారద భోగి రోజున తోటికోడళ్ల కోళ్ల పందాల సరదాని తీర్చేస్తుంది. అందరూ కమ్మని వంటలు చేసుకుని తింటారు. ప్రేక్షకులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.